హాయ్ అండి, నేను మీ రాగచక్కీని. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండేటువంటి చింతపండు పులిహోరని ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకైతే చేసి చూపిస్తానండి. ఇది చాలా ఈజీ అండి. మనం బయటికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళడానికి ఈజీగా అయితే తయారు చేసేసుకోవచ్చు నేను చూపించే విధంగా చేసుకున్నారంటే. అలాగే పూజలప్పుడు నైవేద్యాలుగా అయినా సరే తయారు చేసుకోవడానికైనా చాలా బాగుంటుందండి. ఇదైతే ఈజీగా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చో నేనైతే మీకు చూపిస్తానండి. ముందుగా నేను మీకు చూపించినటువంటి ఒక గ్లాస్ తోటి ఒక గ్లాసు రైస్ని అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకొని ఐదు గ్లాసుల నీళ్ళైతే పోసేసుకొని నానబెట్టుకున్నాను కొంతసేపు. తరువాత దాన్నైతే బాగా ఉడికించుకోవాలండి. కొంచెం మెతుకులుగా ఉన్నప్పుడే ఆపేసుకోండి. ఆ తరువాత దాన్నైతే గెంజి అయితే వంచేసుకుందామండి. ఉడికిపోయింది రైస్ అయితే. నేను తీసుకున్నటువంటి రైస్కి అయితే నాకైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే పడుతుందండి. మీకు చూపించాను చూసారా అంత చింతపండు. దాన్ని అయితే విడివిడిగా తీసేసుకొని రెబ్బల్ని శుభ్రంగా కడిగేసేసుకోవాలండి. తరువాత వేడి నీళ్ళు అయితే పోసుకొని మనం నానపెట్టేసుకొని ఉంచుకోవాలండి దాన్ని అయితే. ఎందుకంటే పల్పు తొందరగా వస్తుందండి వేడి నీళ్ళు అయితే పోసి ఉంచుకున్నట్లయితే. అందుకని తర్వాత దాన్ని మెత్తగా పిసికేసేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలండి గుజ్జుని. తొక్కంతా రాకుండా ఉండడం కోసం నేనైతే ఆ వడబుట్టనైతే తీసుకున్నానండి. దానిలో అయితే ఈజీగా అయితే వడచేసేసుకోవచ్చండి. కిందకి రసం వరకు వచ్చేస్తుంది, పిప్పి అంతా కూడా పైన అయితే ఆగిపోతుందండి. అందుకని చెప్పేసి అని ఆ తర్వాత ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసుకొని దీన్ని అయితే మనం ఉడకపెట్టుకోవాలండి. అందుకని చెప్పేసి అని ఒక స్పూన్ వరకు కల్లుప్పునైతే యాడ్ చేసుకున్నానండి. సరిపోయే విధంగా అయితే వేసేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ తరువాత కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. బెల్లం వేసుకున్నామనుకోండి ఈ పులిహోరకి ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి pulihora. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలబెట్టేసుకొని కొంచెం నూనె అయితే యాడ్ చేసేసుకోండి ఈ చింతపండు గుజ్జులోకి. దీన్నైతే మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. బాగా ఉడకాలండి, పచ్చివాసన లేకుండా చిక్కగా అయితే వచ్చేస్తుందండి. మనం స్టవ్ మీద నుంచి ఇంకొక ఐదు నిమిషాల్లో ఆపేస్తామనంగా స్టవ్ని. పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి ఘాట్లు పెట్టేసుకొని ఈ గుజ్జులో అయితే వేసేసుకోండి చింతపండు గుజ్జులోకి. ఈ దీనికైతే పులుపు పట్టి చాలా బాగుంటాయండి ఈ పచ్చిమిరపకాయలు. మనం నంచుకోవడానికి చింతపండు గుజ్జులో ఉడకడం వలన మంటుండవండి అసలు. మనం పులిహోరలో తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఇవి నంచుకోవడానికి. చూసారు కదా, ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే ఉడికిపోయిందండి చక్కగా మనకైతే రెడీ అయిపోయింది. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని అయితే ఆరపెట్టేసుకొని నేనైతే పక్కన ఉంచుకున్నానండి. దానిలోకైతే మనం ఉడకబెట్టి ఉంచుకున్నటువంటి చింతపండు పులుసును కూడా వేసేసుకుని కలబెట్టుకోవాలండి. అదైతే చిక్కగా ఉండాలండి, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, చిక్కగా ఉడికిపోవాలి చింతపండు గుజ్జు అయితే. దాన్ని అయితే అన్నంలో వేసేసుకున్నానండి.
ఆ తరువాత మళ్ళీ కడాయి పెట్టేసుకొని కొంచెం శనక్కాయ గింజలను అయితే వేసుకున్నానండి. అదేనండి శనగ విత్తనాలు, దాన్ని అయితే వేగించుకోవాలి. తరువాత ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి మనకి. తర్వాత తాలింపు గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలండి, కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి తాలింపు గింజల్ని కూడాను. ఇవన్నిటిని కూడాను బాగా ఎర్రగా వచ్చే విధంగా అయితే వేయించుకోండి. తర్వాత కరివేపాకును వేసుకోండి. pulihora లో ఎప్పుడైనా సరే కరివేపాకు లేకపోతే టేస్ట్ బాగోదండి. కరివేపాకు ఉంటేనే pulihora కి మంచి టేస్ట్ వస్తుంది, ఆ స్మెల్లే చాలా బాగుంటుందండి pulihora లో. తర్వాత మనము పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ మొత్తం తాలింపుని కూడాను ఈ రైస్లో వేసేసుకొని మొత్తాన్ని కూడా మనము కలపెట్టేసుకోవాలండి. నేనైతే ఇంగువనైతే యాడ్ చేయలేదండి తాలింపులో. మీకు కావాలంటే కనుక ఇంగువనైతే యాడ్ చేసుకోండి. మా ఇంట్లో ఎవరు కూడా ఇంగువను లైక్ చేయరు కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు pulihora లో. మీకైతే కావాలంటే మాత్రం మీరైతే యాడ్ చేసుకోండి. ఇంగువ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుందండి ఈ చింతపండు pulihora. ఈ మొత్తాన్ని కూడాను బాగా కలబెట్టుకోవాలండి రైస్కి పట్టే విధంగా. ఉప్పునైతే సరిపోకపోతే మరి కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఈ టైంలోనే మీరు చూసి అయితే యాడ్ చేసుకోండి పులుపుని అను అలాగే ఉప్పుని కూడాను. చూసారు కదా, చక్కగా కలబెడుతున్నాను నేనైతే. మనం ఎంత బాగా కలబెడతామో అంత బాగా అయితే పులుపు అయితే రైస్కి అయితే పడుతుందండి. అందుకని చెప్పేసి అని ఇది మనం బయటికి ఎప్పుడైనా జర్నీలో ఉన్నప్పుడు తీసుకెళ్తానికైతే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది ఈ pulihora. నేనైతే బాగా కలబెట్టేసుకున్నానండి, చేత్తో కూడా కలబెట్టుకుంటున్నాను ఒకసారి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Please comment చేయండి, పక్కన హైప్ ఉంటుంది.